రెండు వేల ఐదు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వియ్యంపేట పదవ తరగతి విద్యార్థులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమ్మేళనం. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో వియ్యంపేట గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రెండు వేల ఐదు పదవ తరగతి బ్యాచ్ విద్యార్థులు ఈరోజు ఉపాధ్యాయులతో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ముందుగా ప్రతి ఒక్కరూ ఉపాధ్యాయులకు పూల వర్షంతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం వాళ్ళ యొక్క అనుభవాన్ని పంచుకున్నారు. ఉపాధ్యాయులు మరియు రెండు వేల ఐదు బ్యాచ్ విద్యార్థులు సందడి వాతావరణం నెలకొల్పారు. అనంతరం అందరూ విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగానే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు రెండు వేల ఐదు బ్యాచ్ విద్యార్థులు పదహారు వేల రూపాయల విలువ గల మైక్ సెట్ను విరాళంగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Water water bottles water bottles
స్వాగతం
sir water bottles.
స్వాగతం స్వాగతం స్వాగతం.
మనం అందరం కూడా మన పిల్లలతో ఏ విధంగా మెలగాలి, భావి భారత పౌరుల్ని మనం ఏ విధంగా తీర్చిదిద్దాలి అని ఒక చక్కటి ఉపదేశము, సందేశం మనకి ఇచ్చారు. మా మేషారికి అందరం కూడా చక్కగా కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేసుకుందాము. మేషారు ఎప్పుడూ కూడా నిత్య విద్యార్థి. మనం చిన్నప్పుడు చెప్పేవారు నిత్య విద్యార్థిగా ఉండాలి అని. ఈ రోజు నేనున్న రంగంలో మాకు ప్రతి ఏడాదికి ఏదో ఒక ట్రైనింగ్ ఉంటూ ఉంటుంది మేషారు. అయితే ఏదో సంపాదిస్తున్నాము, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నాము, బాగానే ఉంది, మనం రిలాక్స్ అయిపోకుండా.